రాయదుర్గం పట్టణంలోని బళ్ళారి రోడ్డులో ఉన్న ఆర్ఎంపీ ఖలీల్ క్లినిక్లో వైద్యం వికటించి మూడేళ్ల చిన్నారి మృతి చెందిన ఘటన నేపథ్యంలో ఉన్నతాధికారులు విచారణ చేపట్టారు. జిల్లా డ్రగ్ ఇన్స్పెక్టర్ హనుమన్న పట్టణంలోని ఖలీల్ ఆర్ఎంపీ వైద్యులే నడుపుతున్న మూసా మెడికల్స్ను శనివారం మధ్యాహ్నం తనిఖీ చేశారు. మీడియాకు ఎటువంటి సమాచారం వెల్లడించకపోవడంతో విలేకరులు ప్రశ్నల వర్షం కురిపించారు. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు తనిఖీకి వచ్చామని, నివేదికను ఉన్నతాధికారులకు సమర్పిస్తామని చెప్పారు.
ఆయన వాడి వాయిస్ ఇవ్వను అంటున్నాడు మీడియాకి,
మరి అట్లా అట్లా మాట్లాడు.
పద్ధతి కాదు అది.
అందుకనే డైరెక్ట్గా తీసుకుంటే అయిపోతుంది కదా.
నేనేం వద్దనలేదు సార్.
సార్ మీరు బయటకు వచ్చి మీడియాకి వాయిస్
మీరు వాయిస్ చెప్పండి సార్ బయట రెండు నిమిషాలు అంతే. మాకు ఏమైనా వాయిస్ చెప్పేస్తే
ఏ
ఇస్తే నో ప్రాబ్లం,
వెళ్ళిపోతాం.
మీ వాయిస్ కాదు చెప్పాను.
మీరు ఏది చెప్తే అది పెడతాం వాయిస్.
నేను డ్రగ్ ఇన్స్పెక్టర్ను వచ్చాను సార్.
అదే సార్, అదే మీరు ఎందుకు వచ్చారు, ఏం ఏమో మా రెండు వాయిస్ చెప్తే వెళ్ళిపోతాం కదా అంటున్నాను.
మీరు ఇంతకుముందు వాయిస్ ఇస్తామంటే మేము బయట ఊరికే ఉన్నాము.
మీరు వాయిస్ ఇవ్వమని చెప్తున్నారు
లేకపోతే మేము చూసుకుంటున్నాం
ఎవరు చెప్పారు వాయిస్ ఇస్తానని?
కాబట్టి ఇప్పుడు మేము తీసుకోండి.
మీరు అన్నారు కదా, మీరు మాట్లాడతాం మేము అయిన తర్వాత,
నేను మా మాట్లాడతానంటే ఇప్పుడు వచ్చాను, ఇంకా ఇన్స్పెక్షన్ కూడా చేయలేదు. ఏ చెప్తాను సార్, కూల్గా మాట్లాడండి.
అందుకే మేము కూడా సైడ్లో ఉన్నాం. ఉం. ఆ, కూల్గానే సార్, కూల్గానే.
ఏం చేస్తారు మీరే? ఇప్పుడు మీ పైన ఆల్రెడీ జిల్లాలో చాలా ఆరోపణలు ఉన్నాయి, చాలా ఆరోపణలు ఉన్నాయి.
ఆ, ఉన్నాయి.
నెలకు లక్ష రూపాయలు ఒక్కొక్క మెడికల్ షాప్ నుంచి తీసుకుంటున్నారనే ఆరోపణలు కూడా మీ పైన ఉన్నాయి.
ఆ, ఎవరు మీరు ఇచ్చారా? మీరు ఇచ్చారా? ఎవరు?
ఉన్నాయి, ఉన్న ఆరోపణలు ఉన్నాయి సార్,
ఆ, ఉంటాయి.
అవి మళ్ళీ అడుగుతాం, బయటకు వచ్చారు మనవరా.
అన్నీ ఉన్నాయి. ఆయన వాడి వాయిస్ ఇవ్వని అంటున్నాడు మీడియాకి.
మరి అట్లా
ఆ, ఆ,
మీడియాకి వాయిస్ ఇవ్వమని అంటే మేము అడిగే ప్రశ్నలు అడుగుతాము, మీ ఇష్టం, మీరు ఏ సమాధానం చెప్తారు చెప్పండి.
ఆ, సరే సార్, ఓకే, రైట్.
అంతే.
కలెక్టర్ చెప్తేనే వచ్చాం మేము.
అవును,
మేము రిపోర్ట్ పై ఆఫీసర్గా సబ్మిట్ చేస్తాము, ఇది రికార్డ్ చేసుకోండి. పై ఆఫీసర్ మీకు చెప్తారు అంతే.
ఓకే ఓకే.
ఓకేనా?
మీ ఎంక్వైరీ మీరు చేసుకొని మీరు రిపోర్ట్ ఇవ్వండి, తప్పేం లేదు.
అంతే. ఎస్, వెరీ గుడ్, అంతే.
రైట్. మాకు మీరు ఏం చెప్తే అదే.
Okay sir, thank you.
మేము మీరు మేము మేము మాకు కోఆపరేట్ చేసి మేము మీకు కోఆపరేట్ చేస్తాం, దాంట్లో ఏం అనుమానం లేదు.
Okay sir, thank you, right. అదే నేను కూడా అదే సార్ చెప్పేది
కాకపోతే మాకు జరుగుతుండేది ఏంటంటే గతంలో డిఎంఏ డిఎంహెచ్ఓ కూడా వచ్చి నోటీసులు ఇచ్చి సీజ్ చేసిపోయారు, సీజ్ క్లినిక్లన్నీ.
సార్.
మరుసటి రోజే ఓపెన్ చేసుకున్నారు, యాభై వేల రూపాయలు లంచం ఇచ్చి అని చెప్పేసి ఆరోపణలు వచ్చాయి.
నాకు ఐడియా లేదు. మనం వేరే డిపార్ట్మెంట్ కింద ఎందుకు తెలుసు సార్?
అందుకని ఇప్పుడు మీరు కూడా విజిట్
ఉండింది,
మన వాళ్ళ గురించి
వచ్చారు, మరుసటి రోజు ఏం
వాస్తవాలు చెప్తున్నారు.
వద్దు, మన గురించి మాట్లాడదాం.
జరుగుతుందో తెలియదు కదా సార్. ఎవరు జిల్లా ఆఫీసర్లు ఎవరు కూడా సిన్సియర్గా మెడికల్ షాపులు కానీ ఆర్ఎంపీ క్లినిక్లు కానీ తనిఖీలు సక్రమంగా చేయడం లేదు.
డ్రగ్ ఇన్స్పెక్టర్ నేను.
ఎవిడెన్స్లు ఉన్నప్పటికీ కూడా ఏ యాక్షన్లు తీసుకోవడం లేదు. అందుకనే ఇవింత జరుగుతున్న ఘటనలు అనే ఆరోపణలు వస్తున్నాయి.
అదేలేండి, మీ వర్షన్ మీరు కరెక్టేలేండి సార్, కరెక్టే.
అందుకనే
మీ మీకున్న సమాచారం మీరు చెప్తున్నారు అంతే కదా.
అవును అవును right.
Thank you.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.